తిరుమలలో ఓ భారీ పాము హల్చల్ చేసింది. దాదాపు ఎనిమిది అడుగుల పొడవుండే ఓ జర్రిపోతు భక్తులను తీవ్ర భయాందోళనలకు గురి చేసింది. ఇంతకుముందు భక్తులకు పాములు, ఎలుగుబంట్లు, చిరుతపులులు కూడా కనిపించిన సందర్భాలున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా ఓ భారీ జర్రిపోతు వీధుల్లోకి వచ్చింది. తిరుమలలో ఓ భారీ పాము హల్చల్ చేసింది. దాదాపు ఎనిమిది అడుగులున్న ఓ జర్రిపోతు భక్తులను తీవ్ర భయాందోళనలకు గురిచేసింది. వెంటనే పాము సంచరిస్తోందని టీటీడీ విజిలెన్స్ సిబ్బందికి సమాచారం అందడంతో పాములు పట్టే స్నేక్ క్యాచర్ భాస్కర్ నాయుడు ఘటనా స్థలానికి చేరుకుని భారీ సైజులో ఉన్న పామును పట్టుకున్నారు. స్థానికులు తిరిగే డీటైప్ క్వార్టర్స్ వద్ద ఈ పామును గుర్తించారు. తర్వాత దూరంలో అటవీ ప్రాంతంలో జర్రిపోతును వదిలేశారు. అయితే స్నేక్ క్యాచర్ పామును పట్టుకునే విధానం చూస్తే మనకే భయమేస్తుంది. అలాంటిది అతను ఏమాత్రం భయం లేకుండా పట్టేశాడు. ఎన్నో ఏళ్లుగా తిరుమల, Tirupati లో విషసర్పాల నుంచి భక్తులను రక్షిస్తున్నాడు. టీటీడీ ఉద్యోగిగా పనిచేస్తూ ఇప్పటి వరకు పదివేలకు పైచిలుకు పాములను రెస్క్యూ చేశాడు. రిటైర్ అయినా ఇప్పటికీ టీటీడీలో ఆయన సేవలు అందిస్తూనే ఉన్నారు.